హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల 2, 3, 4 తేదీల్లో హైటెక్ సిటీ హైటెక్స్ లో.
అమరావతిలో నిర్మాణాలు ఎలా ఉన్నాయి? ఆ నిర్మాణాలను కొనసాగించాలా వద్దా, లేదంటే వాటి స్థానంలో కొత్త కట్టడాలు చేపట్టాలా? చాలా కాలంగా అసంపూర్తిగా ఉన్న భవనాల పరిస్థితి ఏంటి? మధ్యలోనే నిలిచిపోయిన నిర్మాణాల సామర్థ్యతపై ఇంజనీర్లు చేసిన అధ్యయనంలో ఏం తేలింది? ఇలాంటి అంశాలను తెలుసుకునేందుకు ఐఐటి మద్రాస్, ఐఐటి హైదరాబాద్ ఇంజనీర్ల బృందం రాజధాని ప్రాంతంలో పర్యటించింది. ఇంతకీ వారి రిపోర్ట్లో ఏముంది? రాష్ట్ర రాజధానిగా మళ్లీ అమరావతిని కొనసాగించాలని ముఖ్యమంత్రి chandrababu నాయుడు నిర్ణయించారు. దీంతో అమరావతిలో మధ్యలోనే నిలిచిపోయిన నిర్మాణాలను తిరిగి మొదలుపెట్టేందుకు ప్రభుత్వం కసరత్తు చేపట్టింది. గత 5 ఏళ్లుగా ఈ ప్రాంతంలో ఎండకు ఎండి వానకు తడిసిన నిర్మాణాలపైన ఏపీ సర్కార్ ఫోకస్ పెట్టింది. ఇక ఈ క్రమంలో అమరావతిలో ఐఐటి నిపుణులు పర్యటించారు. గతంలో మధ్యలోనే నిలిచిపోయిన నిర్మాణాల సామర్థ్యతను ఇంజనీర్లు అధ్యయనం చేస్తున్నారు. ఐఐటి మద్రాస్, ఐఐటి హైదరాబాద్ ఇంజనీర్ల బృందాలు అమరావతిలో పర్యటించారు. ఫౌండేషన్ దశలో నిలిచిపోయిన సెక్రటేరియట్, శాఖాధిపతుల టవర్లు, హైకోర్టు కట్టడాలను ఐఐటి చెన్నై నిపుణులు పరిశీలించారు. మంత్రులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, ఉద్యోగుల క్వార్టర్లు, ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు క్వార్టర్లను ఐఐటి హైదరాబాద్ నిపుణులు పరిశీలించారు. 2019కి ముందు నిర్మాణాలు ప్రారంభమై మధ్యలోనే నిలిచిపోయిన భవనాలు కొన్ని ఉండగా మరికొన్ని ఫౌండేషన్ పనులు పూర్తి చేసుకుని అసంపూర్తిగా మిగిలిపోయాయి. రాజధాని అమరావతిలోని వివిధ కట్టడాల పటిష్టతకు సంబంధించిన సామర్థ్య పరీక్షల ఫలితాలు వచ్చాకనే ప్రణాళికతో ముందుకు సాగాలని ఐఐటి నిపుణుల బృందాలు సిఆర్డీఏకు సూచించినట్టుగా తెలుస్తోంది. ఈలోపు పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి నివేదిక ఇస్తామని తెలిపాయట. శనివారం రాజధానిలోని వివిధ ప్రాంతాలలో రోడ్లు, వంతెనలు నిర్మాణాలను సిఆర్డీఏ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి ఐఐటి నిపుణులు పరిశీలించారు. దీంతో హైదరాబాద్, మద్రాస్ ఐఐటీల నుంచి వచ్చిన నిపుణుల ప్రాథమిక పరిశీలన పూర్తయింది. నిపుణులు సూచించిన పరీక్షలు నిర్వహించేందుకు అధికారులు త్వరలో ఓ కన్సల్టెన్సీని నియమించనున్నారట. పరీక్షల ఫలితాలను ఐఐటి బృందాలు అధ్యయనం చేసి సిఆర్డీఏకు నివేదిక ఇవ్వనున్నాయి. రాజధానిలో ఐకానిక్ భవనాలుగా నిర్మించ తలపెట్టిన సచివాలయం, కార్యాలయ భవనాలు, హైకోర్టు పునాదుల పటిష్టతను మద్రాస్ ఐఐటి నిపుణుల బృందం పరిశీలించింది. 5 ఏళ్లుగా నీటిలో నానుతున్న పునాదులను స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ నిపుణుడు మెహర్ ప్రసాద్, కరోజన్ నిపుణుడు రాధాకృష్ణ పిల్లై, కాంక్రీట్ ఫౌండేషన్ నిపుణుడు శివదీప్ బెనర్జీ పరిశీలించారు. దాదాపు 2.5 గంటల పాటు పడవలో తిరుగుతూ టవర్లు నిర్మాణాలను చూశారు. 5 ఏళ్లుగా సచివాలయ టవర్ల నిర్మాణాలు నీటిలోనే ఉన్నాయని, ఇనుప గడ్డర్లు తుప్పుపట్టాయని, నిర్మాణాల ప్రస్తుత పరిస్థితి ఏంటి, ఎంత మేరకు దెబ్బతిన్నాయి, పునర్వినియోగానికి ఏం చేయాలి అన్న అంశాలపైన లోతుగా పరిశీలించవలసి ఉందని నిపుణులు సిఆర్డీఏ అధికారులకు చెప్పారు.
రాజధానిలో అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన ప్రధాన మౌలిక వసతులను హైదరాబాద్ ఐఐటి నిపుణులు సుబ్రహ్మణ్యం, మున్వర్ భాషలు పరిశీలించారు. N9, N7, E11 రోడ్లను చూశారు. తాత్కాలిక సచివాలయం వెనుక ఉద్దండరాయునిపాలెం నుంచి నిడమర్రు వెళ్లే N9 రహదారి చాలా చోట్ల నెర్రలు చీలి ఉండటాన్ని గమనించారు. మొత్తంగా 5 ఏళ్ల తర్వాత కూడా అదే తరహా నిర్మాణాలను కొనసాగించాలా లేదా అనే విషయంపైన త్వరలోనే ఓ క్లారిటీ రానుంది. దీనికోసం ఆయా కట్టడాలను నిర్మించాలని ప్రతిపాదించిన ప్రదేశంలో మరోసారి భూసార పరీక్షలను చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి నిపుణులు సిఫారసు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.